చిన్నప్పుడు తన తల్లి తనను ప్రభువుకు ప్రతిష్ఠించింది. చిన్నప్పుడు తన తల్లి జాన్ హస్ను వాక్యపు వెలుగులో పెంచింది. నాయనా, సత్యం కోసం నువ్వు జీవించాలి, సత్యాన్ని ప్రకటించే సేవకునిగా జీవించాలి, సత్యము కోసం నువ్వు బ్రతకాలి, సత్యాన్ని కాపాడాలి. అవసరమైతే ఆ సత్యం కోసమే నీ జీవితాన్ని పానార్పణంగా పోసేయాలి. చిన్నప్పుడే ఆ తల్లి ప్రతిష్ఠించిందండి ఈ జాన్ హస్ని. హన్నా చిన్నప్పుడే సమూయేలుని ప్రతిష్ఠించిందండి పరిచర్య చేయడానికి. ఆ కుర్రవాడు ఇంటికి పరుగు పరుగున స్కూల్ అయిపోయిన తర్వాత వచ్చాడు. తన తండ్రి తలుపులు వేసే ఉన్నాయి. ఎప్పుడు ఇంటి నుంచి వచ్చినా సరే ఇంట్లో వాళ్ళ నాన్నగారి గది తలుపు మూసే ఉంటుంది. ఎందుకు మా డాడీ తలుపులు ఎప్పుడు మూసుంటాయి? సహోదరులు సహోదరులు అడుగుతున్నాను, ఎందుకని ఎప్పుడు మీ ఇళ్లల్లో తలుపులు మూసుంటాయి? ఎప్పుడైనా ప్రశ్న వేసుకున్నారా? ఎందుకు తలుపులు మూస్తారు? సినిమాలు చూడడానికి. ఎందుకు తలుపులు మూస్తారు? సీరియళ్ళు చూడడానికి. ఎందుకు తలుపులు మూసుకుంటారు అబ్బాయిలు అమ్మాయిలు ఇంట్లో పేరెంట్స్ ఉన్నప్పటికీ కూడా? చాటింగ్లు చేసుకోవడానికి, ఫ్రెండ్స్తో మాట్లాడుకోవడానికి, లేదా ఈ పాపిష్టి బూతు సినిమాలకు అలవాటు పడినట్లయితే ఆ సినిమాలు చూసుకోవడానికి తలుపులు బిగించుకుంటారు. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా ఇటువంటి దుస్థితిలో, దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నవాళ్ళు? జాగ్రత్త. నీ జీవితంలో నువ్వు నీ కుటుంబానికి, నీ బిడ్డలకు ఒక తప్పుడు సందేహాన్ని, సంకేతాన్ని ఇస్తున్నావు. కానీ ఆనాటి తండ్రి అలాంటి వాడు కాదు. వినండి ఫ్రెండ్స్, తలుపు వేస్తుంటే కుమారుడు కిటికీలోంచి లోపలకు చూశాడట. లోపలకు చూస్తే కనిపించిన దృశ్యం ఏమిటి? ఆ తండ్రి మోకాల మీద కనిపించాడు, కన్నీటితో ప్రార్థిస్తూ కనిపించాడు. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఇంటిలో కనిపించే దృశ్యం ఏమిటి? తండ్రి తన తల్లిని కొట్టడాన్ని చూస్తున్నారు. ఎంతోమంది తండ్రులు మాటి మాటికి, లేదా ఎంతోమంది భర్తలు మాటి మాటికి భార్యల మీదకు లేస్తూ ఉంటారు. అది పిల్లలు చూస్తున్నారు. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏం కనిపిస్తుంది? ఇంట్లో గొడవ కనిపిస్తుంది, ఇంట్లో కొట్లాటలు కనిపిస్తున్నాయి, భార్య మా భర్త మీదకు లేవడం కనిపిస్తుంది, గొడవ పడడం కనిపిస్తుంది, పోట్లాడడం కనిపిస్తుంది, కొట్లాటలు కనిపిస్తున్నాయి. ఇవేనా మీ పిల్లలకి మీరు చూపిస్తున్న అద్భుతమైన వాతావరణం? ఇంకా పిల్లలు తట్టుకోలేక, ఈ గొడవలు భరించలేక పక్కింటికి వెళ్ళి కూర్చోవడం, లేకపోతే రోడ్ల మీద తిరగడం జరుగుతుంది. ఇదేనా నువ్వు చూపించింది నీ పిల్లలకు నీ ఆత్మీయత? ఒకసారి ఆలోచించు. ఒకవేళ దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు మాట్లాడుతున్నట్లయితే సిగ్గుతో తల వంచుకొని పశ్చాత్తాపడి, నిజమే ప్రభువా, నా పిల్లలకు ఒక మంచి తండ్రిగా ఉండలేకపోయా, నా పిల్లలకు ఒక మంచి తల్లిగా ఉండలేకపోయా, నన్ను క్షమించు నాయనా, కనీసం ఎక్కడి నుంచి అయినా బాధ్యతాయుతమైనటువంటి తండ్రిగా తల్లిగా జీవిస్తా అని చెప్పగలిగితే ఎంత బాగుంటుంది.
నీ పిల్లలు ఇంటికి వచ్చినప్పుడు చూడగలుగుతున్నారా తల్లిగా నిన్ను మోకాల మీద, తండ్రిగా నిన్ను భక్తునిగా, ఆత్మీయునిగా, ప్రార్థనా పరునిగా చూడగలుగుతున్నారు? ఒకసారి ఆలోచించు. ఆ కుర్రవాడు తాను కిటికీ తెరిచి చూసినప్పుడు కనిపించిన దృశ్యం ఏడో తెలుసా? తండ్రి మోకాల మీద కనిపించాడు, ఏడుస్తూ కనిపించాడు. ఏమని తెలుసా? ప్రభువా, నా కుమారుడు సేవ చేయాలి, నీ సేవ చేయాలి, నీ చిత్తానుసారమైన సేవ చేయాలి, ఆత్మలను సంపాదించే సేవకుడు కావాలి, నా కుమారుని సేవకుని చేయి ప్రభువా. ఏడుస్తూ కనిపించేది. ఆ చిన్నప్పుడే ఆ కుర్రవాడి మనసులో పడిపోయింది, ఏ రోజుకైనా నా తండ్రి కోరుకున్నట్టుగా నేను సేవకుడిని కావాలి. అలాగే పెరిగాడు, పెద్దవాడు అయ్యాడు, బైబిల్ కాలేజీలో విద్యాభ్యాసం చేశాడు. అదే ప్రాంతంలో, బోస్టన్ అనే ప్రాంతంలో వారికి దగ్గరలో ఉన్నటువంటి సంఘానికి కాపరి కావాల్సి వచ్చి అతనికి ఒక అవకాశం ఇచ్చాడు. ఇంటిల్లాపాది ఎంతో సంతోషించాడు, మా అబ్బాయి సేవకుడు అవుతున్నాడు, మా కళ్ళ ముందే ఒక సంఘానికి కాపరి కాబోతున్నాడు, ఇంక ఇంతకంటే మాకేం కావాలి. ఎంతో సంతోషిస్తున్న సమయంలో ఆ కుమారుడు వచ్చి వాళ్ళ మమ్మీతో, ఇంట్లో ఉన్న వారితో అంటున్నాడు, అమ్మా నేను ఈ సంఘానికి కాపరిగా ఉండబోటం లేదు. అదేంట్రా, చిన్నప్పటి నుంచి నువ్వు సేవకుడు కావాలని కోరుకున్నావు. మనలో చాలామంది చిన్నప్పటి నుంచి డాక్టర్ కావాలని కోరుకున్నాం, చిన్నప్పటి నుంచి పోలీస్ ఆఫీసర్ కావాలని కోరుకున్నాం, పెద్ద ఇంటర్నేషనల్ కంపెనీ ఉద్యోగం చేయాలని కోరుకున్నాం. తప్పేం కాదండి, పిల్లలు బాగా చదువుకోవాలి, ప్రయోజకులు కావాలి, ఉన్నత అధికారులు కావాలని కోరుకోవడం తప్పు కాదు. వాస్తవంగా ప్రతి ఉపవాస ప్రార్థ ప్రతిరోజు ఉపవాస ప్రార్థనలో మేము ప్రార్థన చేస్తున్నాం, మీ పిల్లలను బహుగా దేవుడు దీవించాలి, బాగా చదువుకోవాలి, ఉన్నత విద్యను అభ్యసించాలి, ఉన్నతమైన స్థితికి చేరాలి అని చెప్పి ప్రార్థన చేస్తున్నాం. అదే సమయంలో వినండి, మన పిల్లలు పెద్దవాళ్ళై ఉన్నత స్థితికి చేరి ఆ ఉన్నత స్థితిలో దేవుని నామాన్ని ఘనపరిచేవారిగా కనపడాలి అనేది దేవుని యొక్క ఆశ. పరిశుద్ధుడైన తండ్రి, సూటిగా స్పష్టంగా మాతో మాట్లాడాం. ఓ తల్లి తన బిడ్డను ప్రతిష్ఠిస్తే, ఒక తండ్రి తన కుమారుని కోసం ప్రార్థిస్తే ఆ ప్రార్థన ఎంతగా ఫలిస్తుందో John Hus, Adoniram Judson, Hannah, Manoah Manoah భార్య, ఎలిజబెత్ జకరియా, వీళ్ళందరి ప్రార్థనల ఫలితము అద్భుతమైన కుమారులు జన్మించారు నాయన. అయా, ఈరోజు ప్రతి కుటుంబము ప్రార్థన చేయాలి, మా గృహములో నుండి ఒక సేవకుడు లేవాలి, మా వంశములో నుండి ఒక సేవకుడు రావాలి, మా బిడ్డలలో నుండి కనీసం ఒకరైనా సేవకు రావాలి. ప్రభువా, అట్టి కృప దయచేయి నాయన అని మనపూర్వకంగా ప్రార్థన చేసే ప్రతి తల్లిని తండ్రిని మీరు అంగీకరించండి. యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.
ఫ్రెండ్స్, ఈరోజు అందించిన ఈ క్లుప్త సందేశం మీకు నిజంగా ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే ఓ చక్కని కామెంట్ పెట్టి మీ యొక్క అభిప్రాయం తెలియచేయాల్సిందిగా కోరుతూ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.